అందరికీ జై భీమ్. S T Employees Association of All India వారు ఈ నెల ఒకటో తారీఖు అంటే రేపు సాయంత్రం ఆరు గంటలకు మన కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కంకిపాడు మండలము ఈడుపుగల్లు గ్రామమునందు రామాలయం బజారు ప్రక్క పక్క ప్రక్క సందులో మన యొక్క రెండు వేల ఇరవై ఐదు ఒక డైరీని ఇనాగ్రేషన్ చేయటానికి మన నేషనల్ టీం అంటే డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క సంఘం వ్యవస్థాపకులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు యొక్క టీం ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా మన సంఘం యొక్క డైరీని ఆవిష్కరించడానికి సమామ సమాయత్తం జరుగుతుంది. కనుక మన కృష్ణా జిల్లా జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అందరూ ఆహ్వానితులే యొక్క కార్యక్రమానికి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క డైరీ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క అమూల్యమైన సందేశాలను మన యొక్క సంఘానికి ఇస్తారని కోరుకుంటూ, S T Employees Association of All India వారు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మన జాతి బిడ్డలకు ఒక మంచి బహుమతి అందించాలనే సదుద్దేశంతో, ఒక కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో సారిస్తున్నటువంటి యొక్క మహోన్నత కార్యక్రమానికి మనవంతు సహాయం అందించే విధంగా, మనవంతు సహకారం అందించే దిశగా పయనిద్దాం. మన యొక్క సంఘం వ్యవస్థాపకులు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క ఆలోచన విధానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి మన సమయాన్ని, మన యొక్క జ్ఞానాన్ని, మన యొక్క సంపదని మన జాతి కోసం ఖర్చు పెట్టినప్పుడే మన జాతులు వెలుగులోకి వస్తాయని చెప్పేసి అని ఆ మహనీయుడి కన్నటువంటి కలలను మనం నిజం చెయ్యాలంటే ఖచ్చితంగా మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో బాధ్యత వహిస్తున్నటువంటి మన సంఘంలో కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి సురేష్ గారు, దేవరకొండ సురేష్ గారు, అదేవిధంగా పెనమలూరు నియోజకవర్గం నుండి దేవరకొండ అరుణకుమార్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటానికి మనందరికీ కూడా ఆహ్వానం పలికి ఉన్నారు. మన నేషనల్ ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మన యొక్క కోర్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. మీరందరూ కూడా ఈ యొక్క మహోన్నతమైన కార్యక్రమానికి నేను సైతం అంటూ ముందుకు రావాలని, మన జాతి యొక్క యొక్క మంచి యొక్క ఉద్దేశాలను మనము వెలుగులోకి తీసుకురావాలని, మన ప్రతి ఒక్కళ్ళ చేతిలో మన యొక్క జాతి డైరీ ఉండాలని ఎన్నో విషయాలను పొందుపరిచి ఆ డైరీని మన కోసం ఎన్నో మన మనకి అట్రాసిటీ మీద ఉన్నటువంటి జీవోలు కానీ, అదేవిధంగా మనకు కావాల్సినటువంటి ప్రతి సమాచారాన్ని అందించే దిశగా మన అధ్యక్షులు వారు చేశారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ జై భీమ్.